అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు ఈ పుస్తకంలో ఉన్నవి చదవటానికి నిశ్చయించుకున్నాను. ఇది ఎప్పుడు వచ్చిందో నాకు అసలు గుర్తు రావట్లేదు. ఘంటసాల భగవద్గీత గాన నేపథ్యం, శ్రీమతి ఘంటసాల సావిత్రి గారి రచన. ఘంటసాల గారి భార్య శ్రీమతి ఘంటసాల సావిత్రి గారు రచించింది. ఇది ఈ పుస్తకం నాకు మా అన్నయ్య గారు, మా కోడలు తండ్రి గారు ఇచ్చినట్టుగా గుర్తు. ఇదైతే ఈ ఎడిషన్ అయితే 2011 అని ఉంది. తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళినప్పుడు కొన్నారో ఏమోనో, అట్లాగా షిరిడి, తిరుపతి అట్లా వెళ్ళినప్పుడల్లాను భగవద్గీత పుస్తకాలు కానీ షిరిడి సాయిబాబా చరిత్ర గ్రంథాలు అవన్నీ ప్రతి ఏడు కొంటూ ఉండేవారు. తిరుమల తిరుపతికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి కొని, అక్కయ్య గారు మీరు బాగా చదువుతారు కదా అని నాకు ఇచ్చేవారు అనమాట. అట్లాగా షిరిడి సాయిబాబా గ్రంథాలైతే ఇంకా ఆయన ప్రతి ఏడు ఇస్తుంటే, అంటే మా అబ్బాయి పెళ్ళి 2006లో అయింది. ఇంకా తర్వాత ఆయన ప్రతి ఏడు వెళ్ళేవారు. అప్పుడు అలా ఇస్తుంటే నేను అన్నీ ఏం చేసుకోను అని చెప్పి నేను కొన్ని సాయినాథపురంలోను, డాక్టర్ ఎస్ రావునగర్ పక్కనున్న సాయినాథపురం గుళ్ళోను అట్లాగా అక్కడ పెట్టేసేదాన్ని అనమాట. భక్తులందరూ కూర్చుని గురువారం చదువుకునేవారు. అక్కడ ఇట్లాగా ఎవరైనా సరే వారి దగ్గర ఉన్న పుస్తకాలు అక్కడ పెట్టేయటం అనమాట. భక్తులు చదువుకుని అక్కడ పెట్టేసి వెళ్ళిపోవటం అలా ఉండేది. అక్కడ ఇచ్చాను. ఆ తర్వాత అన్నయ్య గారు స్కందగిరి టెంపుల్లో ఇచ్చేసారంట, మేము అమెరికా ప్రయాణాల్లో మేము అక్కడ ఉండిపోయినప్పుడు. ఇప్పుడు ఇది 2011 ఘంటసాల భగవద్గీత గాన నేపథ్యం, ఘంటసాల సావిత్రి, కాపీస్ 1000, పబ్లిష్డ్ 2011 సెప్టెంబర్. అప్పటిది ఈ ఎడిషన్. ఇది నాకు ఇప్పుడు చదవాలని అనిపిస్తోంది రోజుకి కొంచెం కొంచెం. భగవద్గీత ఇది 108 శ్లోకాలు క్యాసెట్లు ఘంటసాల వారిది విన్నవారికి బాగా తెలుస్తుంది. 108 శ్లోకాలు అర్థంతో సహాను ఆయన పఠించారు కదా, ఇంకా అవి బాగా పాపులర్ కదా ఆ రికార్డులు. ఆ తర్వాత మా ఇంట్లో నాకు క్యాసెట్లు 2 in 1లో పెట్టుకుని వినేదాన్ని అనమాట. చాలా చాలా ఇష్టంగా వినేదాన్ని. ఇప్పుడు ఇది ఆవిడ రాసిందంతాను చదివి ఆ తర్వాత నేను నాకు వచ్చినట్టు గుర్తులేదు. ఆ శ్లోకాలన్నీ నోరు తిరిగిని మాత్రమే చదువుతాను, నోరు తిరిగిని తప్పులు పలకూడదు కదా, అందుకని చదవను. ఇది అంకితమని రాశారు ఘంటసాల గారి భార్య గారు సావిత్రి గారు. ఇప్పుడు ఈ ఫోటో అయితే ఘంటసాల గారు వేషం వేశారంట, చదివి వినిపిస్తాను.
ఇది ఎక్కడో ఉంది. బాలకృష్ణుని వేషధారణే కాక కృష్ణుని మీద ఎన్నో పాటలు పద్యాలు, చివరకు భగవద్గీత గానం చేసిన భగవద్గీతలో నా వంతు సహకారం అందించడానికి అవకాశము అదృష్టము కలిగించిన ఘంటసాల మామయ్యకు ఆత్మీయంగా కృతజ్ఞతాపూర్వకంగా ఆరాధనాభావంతో ఈ రచనను అంకితమిస్తున్నాను. ఘంటసాల సావిత్రి. ఇప్పుడు ఈయననమాట ఘంటసాల గారు కృష్ణుడి వేషం ఏ సంవత్సరమో ఏమోనో ఆయన జీవిత చరిత్ర చదివిన వారికి తెలుస్తుంది. ఇప్పుడు నాకు ఇక్కడ ఈ పిపి రెడ్డి హోమ్స్లోనూ ఉన్నాను కాబట్టి ఇంత ఖాళీగా ఇంత తీరుబడిగా ఉండటం జరిగింది. ఈ బుక్ తెచ్చుకున్నాను అనమాట నేను ఇక్కడికి. ఇంకా చాలా తెచ్చుకున్నాను, ఎన్నో ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు. అవన్నీ ఇట్లాగా పట్టించి నేను నా ఛానల్లో పెట్టుకుందామని ప్రయత్నం చేస్తున్నాను. అసలు ఈ బుక్ చూసి నేను ఆశ్చర్యపోయాను. అమెరికా నుంచి వచ్చాక నా షెల్ఫ్ అంతా ఓపెన్ చేసి చూసుకుంటే ఎన్నో ఉన్నాయి ఇవన్నీని. నాకు ఇప్పుడు 72 వచ్చేసినాయి. అయ్యో కృష్ణయ్య, నేను ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు చదవాలి, నా చేత చేయించు చేయించని ఇవాళ నేను తీసానమాట. భగవద్గీత మద్రాసు అంటే చెన్నైలోని HMV స్టూడియోలో ఘంటసాల భగవద్గీత రికార్డింగ్ ఇది. నాకైతే మరి ఆశ్చర్యంగా ఉంది, తెలిసిన వారికైతే, తెలియని వారికైతే నాకులాగానే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. అందుకని నేను చూపిస్తున్నాను. నా మాన నేను చదువుకుని వెళ్ళిపోకుండాను చూద్దాము ఎంతవరకు నేను చేయగలను ఈ బుక్లో అవన్నీని. నాకు ఓపుకున్నంత వరకును సాధ్యమైనంత వరకు నేను ఇప్పుడు ఇక్కడ చేయాలని అనుకుంటున్నాను. రికార్డ్ చేసుకుని ఇలాగా వీడియోలు తీసుకుని నా ఛానల్లో పెట్టుకోవటానికి. ఇంకా అసలు చాలా చాలా ఆనందంగా ఉంది. భగవద్గీత అనేది నేను ఎప్పుడంటే చిన్నప్పుడే నా 8, 9, 10, 11 సంవత్సరాలు ఈ 4 ఏళ్ళు నేను గునుపూడి భీమవరం దగ్గర ఉన్న గునుపూడి సోమేశ్వరాలయంలోనే ఇంచుమించుగా నా ఆట పాట భగవద్గీత అన్నీ అక్కడే జరిగిపోయినాయి. కాకపోతే అప్పుడేమీ తెలీదు, పోటీగా ఊరికనే గురువుగారు చెప్పారు. మా గురువుగారు శ్రీ యాంజాల శ్రీరామూర్తి గారు. గురువుగారు నమో నమః, మీ మూలంగానే నాకు చిన్నప్పుడే ఇలాగ బీజాలు పడిపోయినాయి, భక్తి బీజాలు పడ్డాయి. ఆ తర్వాత ఆసక్తి బీజాలు పడ్డాయి. ఇవన్నీ అక్కడ వెళ్ళటం మూలంగానే. అది కూడా మా అమ్మగారు స్వర్గస్థులు అయిపోవటంతో మా అమ్మమ్మ తీసుకుని వెళ్ళింది. అంటే అమ్మ నువ్వు భూమి మీద నుంచి వెళ్ళిపోయి అక్కడ అమ్మమ్మ నన్ను తీసుకుని వెళ్ళేలాగాను అక్కడ నాకు భగవద్గీత నేర్చుకోవటం చిన్నప్పటి నుంచి ఇంకా అసలు ఆ గుళ్ళోనే ఆట పాట అనే అవకాశాన్ని కూడా కల్పించావా తల్లి అని నేను ఇప్పుడు అనుకుంటున్నాను. నువ్వు అసలు ఎలా ఉంటావో కూడా నాకు తెలియదు కదా, అందుకని ఏ బాధ లేదు అసలు. ఆ తర్వాత అమ్మమ్మ, తాతయ్యలు, నానమ్మ, అక్క, పెద్దన్నయ్య, నాన్న, అలాగా అందరూ ఒక్కొక్కళ్ళు నా పైన ఉన్న వాళ్ళందరూను పెద్దవాళ్ళు పెంచి పెద్ద చేయటం, విద్యాబుద్ధులు నేర్పించటం అట్లా గడిచిపోయింది నా జీవితం. ఇప్పుడు ఆ చిన్నప్పుడు నేర్చుకున్న భగవద్గీత సమాజానికి రోజు సాయంత్రం వెళ్ళేవాళ్ళం చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ. అది అదృష్టం ఏంటంటే మా అమ్మమ్మ గారిల్లు ఆ గుడి పక్కనే ఉండటం మూలంగాను ఇంకా అట్లాగా అప్పుడు చదువులు ఏముంటాయి, ఏవో వానాకాలం చదువులు అంటారు కదా, ఏవో 5 పుస్తకాలు ఉండేవి, 4 అంతే. అవి చదివేస్తే అయిపోయేది. అప్పుడు కూడా నేనే ఫస్ట్ వచ్చేదాన్ని. చిన్నప్పటి నుంచి కూడా నేను ప్రార్థన పాడేదాన్ని, రఘుపతి రాఘవ రాజారాం అని ఆ ఎలిమెంటరీ స్కూల్లోను. హై స్కూలు ఒక్క ఏడాది వెళ్ళాను అక్కడ, శ్రీ జూపూడి భీమవరంలోను మారుతి టాకీస్ దగ్గర ఉండేది. దాని ఎదురుగుండానే ఒక చెరువు ఉండేది. ఆ చెరువుని ఏమనేవారేమో, అక్కడే శ్రీ షిరిడి సాయిబాబా చిన్న మందిరం ఉండేది. ఆ చిన్నప్పుడే నేను అక్కడ షిరిడి సాయిబాబా గుడికి మా పెద్దన్నయ్యతో పాటు చిన్నప్పుడు వెళ్ళాను. ఎన్నో ఎన్నో ఉన్నాయి అలాగే చిన్నప్పటి నుంచే గుళ్ళు వెళ్ళటాలు, నగర సంకీర్తనం. గునుపూడి గుడి నుంచి బయలుదేరి భీమవరం త్యాగరాజ భవనం అని ఉండేది. ఇప్పుడు ఉండే ఉండొచ్చు. త్యాగరాజ భవనానికి మా గురువు గారు ఏకంగాను ఇలా ఊరేగింపుగా రోడ్డు మీద 2 లైన్లు, అటొక లైను ఇటొక లైను, తర్వాత ఫ్రంట్లోను పురుకోసు కట్టేసి మాకు దేవుడి ఫోటోలు ఫ్రంట్లో ఉన్నవాళ్ళు పెట్టుకోవటం, ఆ దేవుడి ఫోటోలు ఇలా హ్యాంగ్ అవుతూ ఉండేవి. అట్లాగా భజన చేసుకుంటూ రోడ్డు మీద అక్కడి నుంచి గునుపూడి నుంచి భీమవరం త్యాగరాజ భవనానికి వెళ్ళిపోయేవాళ్ళం. ఏ సందర్భంలోనో ఏమో గుర్తు రావట్లేదు. ఇవన్నీ అట్లాగా నాకు 11వ ఏడు దాకాను అయిపోయింది. అవన్నీ కళ్ళకు కట్టినట్టు, ఎక్కడా డైరీ లేదు ఏమీ లేదు, నా కళ్ళకు కట్టినట్టు కొన్ని కొన్ని ఎన్ని సంఘటనలో. ఇప్పుడు నాకు ఇది చదవాలని ఆసక్తి కలిగింది. ఇక్కడున్న మూలంగా ఈ పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్స్కి మేము 3 నెలలు ఉండటానికి వచ్చాము. జూలై 14న జాయిన్ అయ్యాము. ఇవాళ జూలై 27. ఇది ఎలాగైనా సరే కొంచెం కొంచెం నేను నాకు ఒప్పుకున్నంత వరకును చదువుదాము, దగ్గర రాకుండాను గొంతుపోకుండా ఉండేలాగాను చేద్దామని. నాకైతే అసలు పూర్తిగా ఇలా చదవటం కూడా ఎక్కువ అలవాటు పోయింది. ఎంతసేపు లలిత సహస్రనామం బాగా ఎక్కువైపోయింది అనమాట ఇప్పుడు. అట్లాగా ఇప్పుడు ఇది పట్టుకున్నాను. ఎంతవరకును ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎంతవరకు నన్ను నడిపిస్తే అంతవరకు నేను <laughs> ఇది చేస్తాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది మొదటి పేజీ. శ్రీమదభినవోద్దండ విద్యా నృసింహ భారతీ స్వామి పీఠాధిపతులు, పుష్పగిరి పీఠం మహాసంస్థానం. ఆయన వచనాలు అన్నమాట ఈ పుస్తకం గురించి.
దివి భువి మెచ్చిన పుష్పం, మనికి దిగివచ్చిన మంత్రపుష్పం. అన్ని జన్మల్లోనూ మానవ జన్మ ఉత్కృష్టమైనది, ఉదాత్తమైనది. జన్మాంతర పుణ్యపాక వశమున ప్రాప్తించు అపురూప వరం ఈ మానవ జన్మ. మానవుల్లో అధిక భాగం ఈ విషయం గ్రహించలేక, గ్రహించినా నిలబెట్టుకోలేక పుట్టి గిట్టుతూ ఉంటారు. అయితే కొందరు తమ జన్మను సార్థకం చేసుకుని సాటివారిని సంతోషపరిచి లోకాన్ని అలౌకిక స్థితిలోకి పయనింపచేసి జగద్ధితంగా జీవయాత్ర సాగించి సార్థక జీవులై యశక్కాయులవుతారు. ఏన కేశ స్వపాయేన యస్య కస్యాపి దేహినః సంతోషం జనయేత్ ప్రాజ్ఞః తదేవేశ్వర పూజనం. తమ ప్రజ్ఞ ఉపజ్ఞల ద్వారా తాము తరించి తరతరాలను తరింపజేస్తారు. అదే ఈశ్వరుడికి చేయవలసినటువంటి పూజ. అటువంటి వ్యక్తుల్లో శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఒకరు. అతని గురించి చెప్పవలసి వస్తే ఎన్నో ఉదాత్త సంఘటనలు మా స్మృతి పదంలో చిత్తరువులై ఇప్పటికీ నవనవోన్మేషంగా గోచరిస్తున్నవి. ఇదంతా పుష్పగిరి పీఠాధిపతులు విద్యా నృసింహ భారతీ స్వామి వారు పలుకులన్నమాట. 1963లో బళ్ళారి నుండి తిరుగు ప్రయాణంలో కడపకు రావటం, అతని గౌరవార్థం అప్పటి రామకృష్ణ హై స్కూల్లో సభ ఏర్పాటు చేయటం, ఆ సభలో ఘంటసాల పుష్పగిరి పీఠం కోసం నేను నా సర్వశక్తులు ఒడ్డుతానని ప్రకటించటం మాకు ఇంకా గుర్తు ఉంది. ఆ తర్వాత ఒకటొకటిగా జరిగిన అనేక సంఘటనలు ఆయన నిజాయితీకి పట్టుదలకు అద్దం పట్టేవి. అప్పుడే పుష్పగిరి పీఠ అభ్యుదయం సంఘం అని పేర ఒక సంఘాన్ని స్థాపించి అతడే ప్రకటించటం, ఆధ్వర్యం వహించటం అతని నిబద్ధతకు గుర్తు. ఇప్పుడు ఇది ఈ పబ్లిష్ ఇదైతే 2011. అసలు మొదలు ఎప్పుడో ఏమో, మరి ముందు ముందు ఏమన్నా వస్తుందేమో, నాకు అసలు ఏమీ ఐడియా లేదు ఎప్పుడు ఆవిడ ఘంటసాల సావిత్రి గారు ఇదంతా రచించారును. ఇదైతే ఈ పబ్లిష్ చేసింది ఇదైతే 2011ది ఈ బుక్ ప్రతి. పుష్పగిరి పీఠం ఆంధ్రుల అద్వైత పీఠం. మేము పీఠాధిపత్యం చేపట్టిన నాటి పరిస్థితులు ఆశాజనకం కావు. అటువంటి పరిస్థితుల్లో అతని సహకారం చిరస్మరణీయం. పీఠాన్ని, పీఠాధిపతిని భక్తితో గౌరవంతో ఆదరించిన అతని హృదయం సత్సంప్రదాయాలకు ప్రేమాభిమానాలకు నిలయం.
ఎన్నో స్మృతులు మదిలో ఉన్నవి. అతను అంటే ఘంటసాల మాస్టారు. ఇది చెప్తూ ఉన్నవారు పుష్పగిరి పీఠాధిపతులు. 1964లో మద్రాసు నగరంలో జరిగిన దసరా ఉత్సవాల్లో తానే తంబూరా వాయిస్తూ సంగీతరావు సహగాయకుడిగా 2.5 గంటలు చేసిన కచేరీ మాకింకా కళ్ళ ముందు కదలాడుతూ చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉన్నది 1964లోనట. అదే సంవత్సరం అధిక ఆశ్వయుజం కావటం, మేము మద్రాసులో శృంగేరి మఠంలో నెల రోజులు మకాం. తర్వాత మద్రాసు వదిలే రోజున టీనగర్ నుండి ఊరేగింపు జరిగింది. చివరగా ఊరేగింపు పూర్తయి కారు మారే సందర్భంలో ఒక్కసారిగా శ్యామలాదండకం అందుకుని రోడ్డు మీదే తన కంఠధ్వనితో మంగళం పలకటం పుష్పగిరి పీఠం పట్ల ఆయనకున్న గౌరవాన్ని తెలియచేస్తుంది. తెలుగు, తమిళ, గుజరాతీ భజన సంఘాలు ఏర్పడినప్పుడు ఆయా గాయకులతో కలిసి మెలిసి ఆయా భాషల్లో గొంతు కలిపి భజన సాంప్రదాయ రీతులు సశాస్త్రీయంగా నడిపిస్తున్నప్పుడు ఆయన కంఠం ప్రత్యేకంగా ప్రస్ఫుటంగా వినిపించటం మాకిప్పటికీ గుర్తుంది. 1963లో మాకు ఒక సందర్భంలో 450 రూపాయలు ఇచ్చినప్పుడు మీ డబ్బు మాకెందుకని మేమంటే, ఇది నా డబ్బు కాదు మీదే, నవరాత్రుల్లో భక్తులు సమర్పించిందే, అదే మిగిలింది అని సన్నగా నవ్వటం మాకు గుర్తుంది. 1964లో మైలాపూర్ వేద సభలు జరిగినవి. మేము ఘంటసాలను ఆ సందర్భంలో ఉపన్యసించటానికి ఆహ్వానించాం. ఆ సభలో అతని ప్రసంగం సార్వకాలికం. సినిమా పాటల కార్యక్రమానికి వచ్చినట్లుగా కర్ణాటక సంగీత కచేరీలకి జనం రావటం లేదని వాపోవటం కాదు, ప్రజలను నిందించటం తగదు. నాద బ్రహ్మ త్యాగరాజస్వామి వారు ఏ స్థితిలో ఏ పరిస్థితిలో కృతులు వ్రాసి పాడుకున్నారో ఆ అంతరంగ వేదనను ఎంత భావయుక్తంగా తన గానంలో ప్రతిఫలించారో ప్రధానంగా ఆలోచించాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఉదాహరణకు రారా మా ఇంటి దాకా ఆ సందర్భం ఎంత దయనీయమైనది, ఎంత నిస్సహాయమైనది. ఆ సందర్భంలో ఆ భావ రాగ సమ్మేళనం ఎటువంటిది? మన గాన విద్వత్తంతా సంగీత శాస్త్ర పాటవంగా దాన్ని ప్రదర్శించుతూ కచేరీ చేయటం ఆహ్లాదాన్ని, అలౌకిక ఆనందాన్ని కలిగిస్తుందా? ఎలా పాడాలి అంటూ తానే ఆ రెండు చరణాలు పాడి శ్రోతల రసస్పందన వెనువెంటనే పొందిన ఆ నాదయోగిని మేము ఎలా మరువగలము? మరువగలమే మేము అని అంటున్నారు ఘంటసాల మాస్టర్ గారి గురించి పాడే పాట రసావిష్కరణకు దారి తీయాలి. వేదోచ్చారణతో దైవం దిగి రావాలి. ఎప్పటి సంఘటన తలుచుకుంటే మాకు నిన్న మొన్న జరిగినట్లుంది. 1968లో నవరాత్రులు జరుగుతున్నప్పుడు మా ఆహ్వానం మేరకు కడప వచ్చినప్పుడు ఆ గాయక సార్వభౌమునికి స్వాగతం పలుకవలసిందిగా సరస్వతీపుత్ర పుట్టపర్తి నారాయణాచార్యుల వారికి మా ఆదేశం. ఘంటసాలను సంప్రదించకుండానే ఈరోజు ఘంటసాల వారు కేవలం సినిమా పాటలే కాదు, శాస్త్రీయ సంగీతం గానం చేస్తారని ప్రకటించినప్పుడు అత్యంత వినయంతో అంగీకరించి దినకర శుభకర కృతిని సశాస్త్రీయంగా 14 నిమిషాలు గానం చేసి తానెంతటి మహావిద్వాంసుడో సంప్రదాయబద్ధుడో ప్రకటించటం మరపురానిది. అతని సద్యస్ఫురణకు, సంగీత శాస్త్ర సామర్థ్యానికి ఆనాటి కచేరీ ఒక తార్కాణం. ఇప్పుడు ఇంతటితోటి నేను ఈ వీడియో ముగిస్తున్నాను. తర్వాత భగవద్గీత అనే టైటిల్ పెట్టి రాశారు, అదేంటోను రేపు చూస్తాను. నాకు చాలా ఆనందంగా ఉద్వేగంగా కూడా ఉంది. ఇది అనుకోకుండా ఇప్పుడు మేము ఇండియా రావటం, ఇవన్నీ వెతుక్కోవటం, నేను తెచ్చుకోవటం, ఇక్కడ ఈ రిటైర్మెంట్ హోమ్లో ఉండటం, ఇవన్నీని ఎట్లాగా ఈ పరిణామాలన్నీ నాకు సంభవించినాయా అని చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి ఈ బుక్ ఇంత లావు బుక్ పూర్తి చేసే యోగం ఉందో ఏమో. కేవలం భగవద్గీత వరకే నేను అనుకున్నాను, కానీ ముందు మాటలు ఇప్పుడు ఆ పీఠాధిపతులు చెప్పినవన్నీ ముందు చదవాలని నాకుంది. ఇంకా చాలా ఉన్నాయి ఇలాగా, ఏమో ఏం జరుగుతుందోను తెలీదు. ఇవి ఇప్పుడు 7వ పేజీతోటి ఇంకా ఎంతో ఉంది. ఎంతోమంది ఇలాగా ఆయన ఆవిడ రాశారు ఆయన గురించి చరిత్ర, అనారోగ్యమని, తెర వెనుక కదా, పుట్టా మంగపతి గారు, భారతరత్న లతా మంగేష్కర్ గారు, ఇలాగ మొత్తం చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్ర అంతయ్యాక అప్పుడు భగవద్గీత శ్లోకాలు మొదలైనట్టున్నాయి. నేను అసలు ఇంతవరకు వచ్చి ఒక్కసారి కూడా నేను అసలు చదవలేదు, ఇది తీయలేదు, అస్సలు చదవలేదు. ఇప్పుడే ఇంకా అసలు తీయటం చదవటమే ఇక్కడ ఇప్పుడు నేను ఫోన్ ముందు కూర్చుని ఇలాగా రికార్డ్ చేసుకోవాలన్న తాపత్రయంతో చేసేస్తున్నాను. దయచేసి మన్నించగలరు. నేను అటు ఇటును తప్పులు పలికినా, అటు ఇటు ముందు వెనక నేను వెళ్ళిపోయినా కానీ దయచేసి మన్నించండి. నా ఆసక్తిని, నా ఉత్సాహాన్ని గ్రహించి మీరు నన్ను ఇలాగ చేసేలాగా ప్రోత్సహించవలసిందిగా నేను కోరుతున్నాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Thank you, thank you to you all, all of my lovely viewers. Thank you for watching all of my videos. Thank you so much.